ఇక ఎనిమిదో అధ్యాయంలో ఎఫ్రాయిమీలు అనేటువంటి వారు ఉన్నారు. వారు పన్నెండు గోత్రాలలో ఒక గోత్రం. యోసేపు గారి కుమారులు ఎఫ్రాయిము, మనష్షేలు. మనష్షే రెండు గోత్రాలుగా అర్ధగోత్రం అర్ధగోత్రం విడిపోయారు. ఎఫ్రాయిమీలు మాత్రం కనాను భూభాగంలోనే ఉన్నారు. వారిని గిద్యోను యుద్ధానికి పిలవలేదు. అక్కడ వాళ్ళు అలిగారు. ఎఫ్రాయిమీలను యుద్ధానికి పిలవలేదని వారు అలిగారు. ఎందుకంటే ఎంత గొప్ప విజయంలో ఎఫ్రాయిమీలు లేకపోవడం ఏమిటనేది వారి బాధ. ఇవాళ ఇలాంటి క్రైస్తవులు ఉన్నారా? సువార్త ప్రకటనలో నా భాగం లేకపోతే నేను ఎట్లా బ్రతకాలి? ఒక మందిర నిర్మాణంలో నా చేతులు ఉంచకపోతే నేను ఎట్లా ఉండాలి? దేవుని యొక్క పేరిట చేసే ప్రతి మంచి సమరయుని పనిలో నా హస్తం లేకపోతే ఎట్లా? నన్ను ఎందుకు ఇన్వాల్వ్ చేయరు అనే లీడర్షిప్ ఎక్కడైనా కనబడుతుందా? ఈ దినాన నేను మరలా చెబుతున్నాను, రెండు సంవత్సరాల పైగా వెతుకుతున్నాను, ఒక్క మారు మనసు పొందిన యవ్వనస్తుడు అన్నగారు నేను మీతో సేవ చేస్తానని రాలేదు. చాలా మంది నన్ను విడిచి వెళ్ళిపోయిన వారు స్వార్థ వ్యక్తిగత ప్రయోజనాల కోసం. సేవ చేస్తాను అని వచ్చిన ఒక్క మారు మనసు పొందిన యవనస్తుడి కొరకు నేను ఎదురు చూస్తున్నాను. We can do the wonders with that boy. ఒక్క మనిషి లేచి నిలబడితే మనం అద్భుతం చూడొచ్చు. సేవలో కనబడటం లేదు. సువార్త సేవకు రావటం అంటేనే విదేశీ పర్యటన, సంస్థా స్థాపన, పెద్ద సంఘానికి కాపరియో, ఏదైనా ఒక పెద్ద డాక్టరేటో వీటిని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. కానీ బేసిక్ గ్రౌండ్ వర్క్ చేయటానికి, మిషనరీ వర్క్ చేయటానికి ఎవరూ ముందుకు రావట్లేదు. ఎవరు వారి పిల్లలను సాధారణమైనటువంటి భక్తి జీవితం ప్రారంభమయ్యేటువంటి సేవా పరిచర్య స్థాయిలో ఎవరూ తమ బిడ్డలు చూడటానికి ఇష్టపడటం లేదు. ఈ రాత్రికాలం నేను మనవి చేస్తున్నాను, దేవుని యొక్క వాక్యం చాలా తేటగా చెబుతోంది. ఎఫ్రాయిమీయులు గిద్యోనుతో వారు పోట్లాడుతున్నారు. ఇది ఏమి మర్యాద? మమ్మల్ని పిలవకుండా మీరు యుద్ధానికి వెళ్ళటం ఏమిటి? మేము ఆ గొప్ప యుద్ధంలో లేకుండా పోయామే, దేవుడిచ్చిన విజయంలో మా పాత్ర లేకుండా పోయిందే. వారు అంత కోపం తెచ్చుకున్నారు. ఇవాళ అలా ఉన్నారా? ఏమండి నా డబ్బు ఎందుకు తీసుకోరు సువార్త సేవకి అని అడిగే దాత ఉన్నాడా? పది పది పర్యాయాలు తిరిగిన ఇవ్వని వ్యక్తులు ఉన్నారు.
చూడండి, ఎఫ్రాయిమీలకు గిద్యోను చక్కటి జవాబునిచ్చాడు. మంచి మాట క్రోధాన్ని చల్లారుస్తుంది అన్నాడు సామెతల గ్రంథకర్త. ఎట్లా పోల్చాడో తెలిసిన? మీరెక్కడా నేనెక్కడా? అబీయెజెరు ద్రాక్ష పండ్ల కోత కంటే ఎఫ్రాయిమీయుల పరిగె మంచిది కాదా? ద్రాక్ష పండ్లు సమృద్ధి ద్రాక్ష పండ్ల పంటను పరిగె విడుస్తారు చూశారు ఇశ్రాయేలీయులు. ఆ పరిగెతో పోల్చి మాట్లాడుతున్నాడు. ఎఫ్రాయిమీయుల పరిగే అంటే ఎఫ్రాయిమీయులు సేకరించిన ధాన్యం కాక మిగిలిపోయినటువంటి పరిగే ఈ అబీయెజెరు ద్రాక్ష పండ్ల కంటే కోత కంటే గొప్పది కాదా? అక్కడ వారు చల్లబడ్డారు. ఒక మంచి మాట చేత, వారిని ఘనపరుచుట చేత వారి కోపాన్ని తగ్గించగలిగాడు గిద్యోను. ఇవాళ మన వాళ్ళు కోపం పది రెట్లు పెరిగిపోయేట్టు మాట్లాడతారు. ఇవాళ కోపాన్ని తగ్గించే దిక్కుగా ఎవరు మాట్లాడుతున్నారు? నేను కొందరు సేవకులు చూచాను, వారు మాట్లాడితే ఎంత పెద్ద కోపంతో ఉన్న పరిస్థితి అయినా చల్లారిపోతుంది. వారి సాత్వికమైన మాటలు, వారి మాటలలో ఉన్నటువంటి దీనత్వం అవతల వ్యక్తిని కన్విన్స్ చేయటానికి వారి యొక్క ప్రాధేయపడేటువంటి విధానం చూచినప్పుడు ఎంత పోరాటంలో ఉండి చేయాలనుకున్నవాడైనా ఆగిపోతాడు. కాబట్టి ఇక్కడ గిద్యోను ఒక సక్సెస్ఫుల్ లీడర్ ఎందుకు అయ్యాడంటే తన మీదకు కోపంతో వచ్చిన వారిని సహనవంతులుగా మార్చేటట్లు అతడు తన మాటల ద్వారా, మాటల చాతుర్యం కాదు, మాటలలోని యథార్థత ద్వారా కనపరిచాడు. నోటితో నవ్వి నొసటితో వెక్కిరించే చందం చేయలేదు ఇక్కడ. ఈనాడు క్రైస్తవ సమాజంలో అటువంటి వారు ఉన్నారు. త్రికరణ శుద్ధి లేదు. నోటితో ఒకటి, హృదయంలో ఒకటి, బయటకు ఒకటి, అంతరంగంలో ఒకటి, చెప్పేది ఒకటి, చేసేది ఒకటి. అందుకే అసమానతలు, సమతుల్యత లోపాలు ఎక్కువైపోయాయి నేటి సమాజం. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని వాక్యము ఒక పరిపూర్ణ స్థాయి విశ్వాసిని ఏ విధంగా మలుచుకోబడాలో చెబుతాను. అందుకే గిద్యోను లాంటి యోధులను మన ముందు దేవుని వాక్యం ఉంచింది. గిద్యోను మాటకు వారి కోపం తగ్గిపోయింది. గిద్యోనును అతనితో ఉన్న మూడు వందల మంది అలసటగా ఉండి శత్రువులను తరుముచు యొర్దాను దగ్గరకు వచ్చి దాటారు. అతడు, నా వెంట ఉన్న జనులు అలసి ఉన్నారు, ఆహారమునకు రొట్టెలు వారికి దయచేయండి, మేము మిద్యాను రాజులైన జబహును సల్మునాను తరుముచున్నామని సుక్కోతు వారితో చెప్పగా, సుక్కోతు అధిపతులు జబహును సల్మునాను వారి చేతులు ఇప్పుడు నీ చేతికి చిక్కినవి గనుక మేము నీ సేనకు ఆహారం ఇయ్యాలి అని అడిగారు. అందుకు గిద్యోను, ఈ హేతువు చేతను జబహును సల్మునాను యెహోవా నాకు అప్పగించిన తర్వాత నూర్చు కొయ్యలతోనూ కంపలతో మీ దేహములో నూర్చి వేస్తానని చెప్పాడు. సుక్కోతు వారు ఆహారం అడిగినప్పుడు ఇవ్వలేదండి. దానికి ప్రతిఫలం చూడండి, ఇక్కడ మీరు ఆశ్చర్యంగా ఉంటుంది. గిద్యోను తాను అలసట చెందానను, ఆయాసపడుతున్నానను, తన బృందం వీక్ అయ్యారను అతను యుద్ధం మానటం లేదు. టార్గెట్ కంప్లీట్ అయిన తర్వాతే మిషన్ టార్గెట్, నేను వెనక్కి వచ్చి మీ సంగతి కూడా చూస్తానన్నాడు. ఆ విధంగానే జరిగించాడు. తర్వాత పెనుయేలు వారు కూడా అలాగే ఉత్తరం ఇచ్చారు. అప్పుడు ఈ గోపురం పడగొడతానని పెనుయేలు వారితో చెప్పాడు, అది కూడా జరిగించాడు. తర్వాత కత్తి దూయట చేత నూట ఇరవై వేల మంది మనుషులు కర్కోరులో పడిపోయినారు. అప్పుడు గిద్యోను నోబహునకు యొగ్బేహకును తూర్పు గుడాలను నివసించిన వారికి మార్గమును పోయిన సేనకు నిర్భయం ఉన్నందున ఆ సేనను కూడా హతం చేశాడు. జబహు సల్మునాయు పారిపోయినప్పుడు అతడు వారిని తరిమి మిద్యాను రాజులైన జబహును సల్మునాను పట్టుకుని వారి సేనంతటిని చెదరగొట్టాడు. గిద్యోను యొక్క జైత్ర యాత్ర కొనసాగుతోంది. గ్రహించండి, గిద్యోను యొక్క జైత్ర యాత్ర కొనసాగుతోంది. యుద్ధము తీరిన తర్వాత యోవాషు కుమారుడైన గిద్యోను హెరెసు ఎగువ నుండి తిరిగి వచ్చి సుక్కోతు వారిలో ఒక యవనుని పట్టుకుని విచారించగా సుక్కోతు అధిపతుల్లో డెబ్బది ఏడుగురు మనుషులను పేరు పేరున ఉన్నారని వివరించాడు. అప్పుడు సుక్కోతు వారి యొద్దకు వచ్చి జబహు సల్మునాను వారి చేతులు నీ చేతికి చిక్కినవి గనుకన అలసి ఉన్న నీ సేనకు మేము ఆహారం ఇయ్యవలెను అని మీరు ఎవరి విషయం నన్ను దూషించుతారో వారిని చూడండి అని చెప్పి ఊరి పెద్దలను పట్టుకొని కొయ్యనూర్చు కొయ్యలను బొమ్మజములను తీసుకొని వాటి వల్ల సుక్కోతు వారికి బుద్ధి చెప్పెను. మరియు అతడు పెనుయేలు గోపురం పడగొట్టి ఆ ఊరి వారిని చంపెను. అతడు మీరు తాబోరులో చంపిన మనుషులు ఎట్టివారని జబహను సల్మునాను అడుగుగా వారు నీ వంటి వారే, వారందరూ రాజకుమారులను పోలి ఉన్నారు అని చెప్పారు. మీరు వారిని బ్రతికి ఉంచిన ఎడల యెహోవా జీవముతోడు మిమ్మల్ని చంపకుండా ఉండేవాడిని. తన పెద్ద కుమారుడైన ఎతెరును పిలిచి నీవు వీరి మీద పడమని చెప్పాడు. అయితే అతడు భయపడి చంపలేదు. అప్పుడు వారంతట వారే గిద్యోనుతో నీవే మా మీద పడమని చెప్పి అభ్యర్థించారు. ఆ విధంగా గిద్యోను ఈ ఇరువురిని కూడా చంపి వారి యొద్ద ఉన్నటువంటి బంగారమును తీసుకొని చంద్రహారములను తీసుకున్నట్లుగా మనం ఇక్కడ చూస్తున్నాం. ఇరవై రెండవ వచనం. అప్పుడు ఇశ్రాయేలీయులలో గిద్యోనుతో నీవు మిద్యానీయుల చేతులను మమ్మల్ని రక్షించితివి గనుక నీవు నీ కుమారుడు నీ కుమారుని కుమారుడు మమ్మల్ని ఏలాలి అంటున్నారు. మనష్షే గోత్రం అల్పగోత్రం అయినప్పటికీ కూడా గిద్యోను యొక్క విశ్వాస ప్రదర్శన జీవితం ద్వారా ఇక్కడ అతనికి అతని కుటుంబానికి ఆధిక్యత ఏమిటంటే ఏలికలుగా వారి కుటుంబాలు వారిని ప్రజలు కోరుకుంటున్నారు. లీడర్షిప్ లో రైట్ లీడర్గా ఎదిగిన వ్యక్తి యొక్క సంతానాన్ని కూడా ప్రజలు ఆపేక్షించుకుంటారు, కోరుకుంటారు.
కోరుతారు. అందుకని గిద్యోను యొక్క కుమారుడు, గిద్యోను యొక్క మనవడు కూడా తమకు న్యాయాధిపతిగా రావాలని ప్రజలు ఆశపడ్డారు. కనుక ఈ విశ్వాసం అనేటువంటిది, నాయకత్వ లక్షణాలు అనేటువంటివి వారు తమ బిడ్డలకు వారి బిడ్డలకు నేర్పింపబద్ధులై ఉన్నారు. కనుక అటువంటి వారి యొక్క నాయకత్వం తరతరాలు వర్ధిల్లుతుంది. మీలో ప్రతివాడు తన దోపుడు సొమ్ములో ఉన్న పోగులు నాకు ఇయ్యాలని మనవి చేశాడు. ఇష్మాయేలీయులు కాబట్టి వారు వారు కూడా పోగులు వారికి ఉన్నాయి, అవి వారు ఇచ్చారు. దానితోనే మిద్యాను రాజుల ఒంటి మీద ఉన్న చంద్రహారాలు, కర్ణభూషణాలు, ధూప ఉన్న వస్త్రాలు గాక, ఒంటెల మెడల ఉన్న గొలుసులు గాక, అడిగిన బంగారు పోగులు ఎత్తు వెయ్యిన్ని ఏడు వందల తులముల బంగారం. దానితో గిద్యోను ఒక ఏఫోదును చేయించి దాన్ని ఒఫ్రాలో ఉంచాడు. ఒఫ్రా పట్టణంలో ఒక బంగారుతో ఏఫోదును చేయించాడు. వాస్తవంగా అది ఏఫోదు అనేది ఒక వస్త్రం, నారతో తయారు చేసేటువంటి నార వస్త్రం. కానీ ఇక్కడ బంగారు వస్త్రం చేయించాడు. అంటే ఒక metal sheet, gold metal sheet తయారు చేశాడు. అది వారికి విగ్రహారాధనకు త్రిప్పేటువంటి పరిస్థితి వచ్చింది. ఇజ్రాయేలీలు స్థితి ఏ విధంగా ఉందంటే, మొదటి నుంచి కూడాను దేవుని గుర్తెరగటానికి వారు విగ్రహాల రూపాన్ని ఎంచుకోవటానికి ఇష్టపడుతున్నటువంటి జనాభాగా మనకు దర్శనమిస్తారు. దేవుని ప్రత్యక్షతలపై విశ్వాసంతో ఆధారపడాల్సింది పోయి కంటికి కనిపించేటువంటి వస్తు రూపానికి వారు ఎక్కువ వారు ఆధారపడినట్లుగా మనకు కనిపిస్తుంది. మిద్యానీయులు ఇశ్రాయేలీలు ఎదుట అనపబడిన తరువాత ఇక వారు తమ తలలను ఎత్తుకోలేకపోయారు. గిద్యోను దేశములో నలభై సంవత్సరాలు నెమ్మదిని కలుగు చేశాడు. ఇక మరలా మిద్యానీయులు తమ తలలు పైకెత్తలేకపోయారంటే మళ్ళీ వాళ్ళు పుంజుకోలేకపోయారు, వారు ఇక అభివృద్ధి చెందలేకపోయారు, అంతగా సర్వనాశనం అయ్యారు. దేవుడు శత్రువులను ఉనికి లేకుండా చేసేస్తున్నాడు. కాబట్టి ఇక్కడ నలభై సంవత్సరాలు ప్రజలకు నెమ్మది కలిగింది గిద్యోను గారి యొక్క జీవితం కొనసాగించినంత కాలం. ఇరవై తొమ్మిదో వచనం. తరువాత యోవాషు కుమారుడైన యెరుబ్బయలు తన ఇంట నివసించుటకు పోయెను. తరువాత అనే పదం దేన్ని చెబుతోందంటే, దేవుడు పిలిచిన తరువాత, దేవుడు పిలిచిన తరువాత ఈ యుద్ధాలన్నీ చేశాడు. యుద్ధాలు ముగిసిన తరువాత ఇంటికి పోయాడు. మీరు గ్రహించండి, జకరియా గారిని గూర్చి వ్రాసిన మాట లూకా సువార్తలో, అతడు తన యొక్క యాజక ధర్మపు దినములు ముగిసిన తరువాత, తన పని ముగిసిన తర్వాత తన ఇంటికి వెళ్ళెను అని రాసి. అలాగే ఇక్కడ కూడాను ఒక ప్రత్యేకమైన మిషన్ కొరకు గిద్యోను ఏర్పరచబడినప్పుడు ఆ మిషన్ కంప్లీట్ చేసిన తర్వాతే ఇంటికి వెళ్ళాడు.
కనుక దేవుని చేత పిలువబడినటువంటి వారిని మీరు గమనించండి. బైబిల్ గ్రంథంలో మోషే గారిని తీసుకోండి. ఆయన ప్రజలు నడిపిస్తూ అరణ్యంలో కొనసాగుతూ వెళ్ళాడు, ఇంటికి వెళ్ళినట్టుగా రాసేలేదు. యేసు ప్రభువుని తీసుకోండి, ఆయన్ని అడిగారు, ప్రభువా నువ్వు ఎక్కడుంటున్నావు? ఆకాశ పక్షులను చూడండి, వాటికి గూళ్ళున్నాయి, మనిషి కుమారుడు తలదాచుకోవడానికి స్థలం లేదని చెప్పాడు ఆయన. బాప్తిస్మం ఇచ్చి యోహాను యొక్క ఇల్లు ఎక్కడ? అరణ్యంలో కేకలేస్తున్న ఒక శబ్దంగా బ్రతికి వెళ్ళిపోయాడు ఆయన. పౌలు అద్దె ఇంట ఉన్నాడు. అంటే వారి యొక్క దీక్ష ఏమిటంటే మిషన్ ఓరియంటెడ్ పీపుల్ అంటాం వారిని. ఏం తింటున్నామో పట్టించుకోరు, ఎక్కడున్నామో పట్టించుకోరు, ఏ విధంగా బతుకుతున్నామో పట్టించుకోరు. వారికి ఒక్కటే ఆబ్జెక్ట్ ఏంటంటే fulfilling the will of God, దేవుని చిత్తాన్ని నెరవేర్చాలి అంతే. దానిలో కుటుంబ జీవితాన్ని కూడా వాళ్ళు సాక్రిఫైస్ చేసి మరి దేవుని కార్యాలు నెరవేర్చిన వారుగా ఉన్నారు. గిదియోను తనను పిలిచిన పర్పస్ కంప్లీట్ అయిన తర్వాత తన గృహానికి వెళ్ళాడు. గిదియోనుకు అనేక భార్యలు ఉన్నందున అతని కడుపును పుట్టిన డెబ్బై మంది కుమారులు ఉన్నారు. షెకెములో అతను అతని ఉపపత్ని అతనికి ఒక కుమారుడు కనగా అతనికి అబీమెలెకు అని పేరు పెట్టబడింది. యోవాషు కుమారుడైన గిద్యోను మహావృద్ధుడై చనిపోయి అబీయెజ్రీయులు ఒఫ్రాలో తన తండ్రి అయిన యోవాషు సమాధిలో పాతి పెట్టబడెను. సమాధి పక్కన సమాధి, సమాధిలో పైన సమాధి ఇక్కడ మనం చూస్తున్నా. గిదియోను చనిపోయిన తర్వాత ఇశ్రాయేలీలు తమ శత్రువుల చేతుల్లో నుండి తమను విడిపించిన దేవుడైన యెహోవాను జ్ఞాపకం చేసుకోక మరలా బయలుదేవతను అనుసరించి వ్యభిచరించి బయల్పెరీతును తమకు దేవతగా చేసుకుని వారు దేవుని యొక్క ఉపకారం అంతటిని మరిచిపోయి అతని ఇంటి వారికి ఉపకారం చేయకపోయేరి. మేలు పొందారు గిద్యోను చేత, అతని ఇంటి వారికి మేలు చేయలేదు. మేలు పొంది మేలు చేయని దుర్మార్గపు స్థితికి, విగ్రహారాధన స్థితికి దిగజారిపోయారు ఇశ్రాయేలు జనాంగం.